నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ యాదాద్రి పార్క్ లో 69 SGF జోనల్ లెవెల్ టోర్నమెంట్స్ కం సెలక్షన్ కబడ్డీ అండర్ 14, under 17 years boys and girls organized by SGF Ghatkesar zone. ఈ టోర్నమెంట్స్ కబడ్డీ క్రీడల ప్రారంభానికి ముఖ్యాతిథిగా విచ్చేయుచున్న రాష్ట్ర నాయకులు, టీం రేవంతన్న సభ్యులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి కబడ్డీ పోటీలు ప్రారంభించారు. పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ యాదాద్రి పార్కులో అండర్ 14, అండర్ 17 బాయ్స్ అండ్ గర్ల్స్ కబడ్డీ పోటీలలో 120 టీములు పాల్గొంటున్నారని తెలిపారు. ఒక్కరోజులో పాల్గొన్న టీంలను వారి ఆటల నైపుణ్యాన్ని బట్టి ఎంపిక చేయబడుతుందని నిర్వాహకులు తెలియజేసినారు. ఈ కార్యక్రమంలో పోచారం IT corridor CI Raju Varma, sub inspector Sivakrishna, Annojiguda government high school ప్రధాన ఉపాధ్యాయులు ప్రతాప్ రెడ్డి, శ్రీరాములు, జోనల్ సెక్రటరీ పిడి కొర్రముల, పిడి శివరాం, విద్యాసాగర్, బోడుప్పల్ పీడి పెట్ మల్లేష్, విజయ్ పీఈటీ, యాదలక్ష్మి పిడి, లక్ష్మి పిడి, క్రీడాకారుడు రాజా నాయక్, కబడ్డీ కోచ్ తిరుమల్ రెడ్డి, యశ్పాల్ గిరి, రామ్దాస్ నాయకులు, బద్దం నరసింహారెడ్డి, మెట్టు నరసింహారెడ్డి, బాలగోని విజయ్ గౌడ్, దేవేందర్ ముదిరాజ్, రాకేష్ క్రీడాకారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సక్సెస్ఫుల్ గా మన ఉమ్మడి మండలం నుంచి 30 టీంలు ఇక్కడ చూస్తుంటే పిల్లలు, మేము ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఇక మా వేదికపై ఉన్న మా మిత్రులు నరసింహారెడ్డి కావచ్చు, ఇక సుధాకర్ నాయక్ కావచ్చు, మేము కూడా అప్పుడు ఇలానే ఉన్నాం, ఇంతకన్నా యాక్టివ్ గా ఉన్నాం. కానీ ఇక్కడ చూస్తుంటే ఈ రోజుల్లో కూడా 30 టీంలు మన ఉమ్మడి మండలంలో ప్రైమ్ గా
120, 120 టీం, 30 ఇంటూ 4 కదా, 120, దాదాపు 120 టీమ్స్.
120 టీమ్స్ ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడికి టోర్నమెంట్
Girls boys.
మన హెచ్ఎం ప్రతాప్ రెడ్డి సార్ గారికి,
Sriram sir.
అలాగే శ్రీరామ్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గెలుపోవటం అనేది సహజం. 120 టీంలలో ఒకరు విన్నర్ ఉంటారు, ఒకరు రన్నర్ ఉంటారు.
Xerox తెచ్చిరా? తెచ్చి జిరాక్స్ 20 ఏమో తెచ్చారు మళ్ళా సరిపోవా?
ఓడిన వాళ్ళు నిరుత్సాహపరచే అవసరం లేదు. ఎందుకంటే ఓడితేనే మనకు కసి ఉంటుంది గెలవాలని చెప్పేసి అందరి కూడా ఒక ఎంజాయ్ గేమ్ స్పీడ్ తోటి ముందుకు పోవాలి.
మనం జర మనం ఫ్రీ అవుతాం. ఇది అయిపోయిందంటే ఇంకా 50 తెప్పిద్దాం. అది ఏం లేదు.
గెలిపే లక్ష్యంగా మనం ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్ గా మనం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఎంపైర్లకు నేను ఒకటే చెప్తున్నా, ఈ టోర్నమెంట్ ఈవినింగ్ వరకు జరుగుతుంది కాబట్టి మా దగ్గర నుంచి కూడా యూత్ పిల్లలు వచ్చారు, వాళ్ళు మీ దగ్గర తీసుకొని అప్పటి వరకు ఉంటారు. వాళ్ళ సాయం కూడా మీరు తీసుకొని ఇంకా ఈవినింగ్ వరకు కూడా ఇంకేమైనా అవసరం పడే వస్తువులు కానీ ఏమైనా ఉంటే చెప్పండి. మన విజయ్ సారు అందరికి కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు. మరొకసారి అందరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
సెలవు వాళ్ళకి ఎన్ని వస్తున్నాయి అంటే మన కమిట్మెంట్ ఏదైతే ఉందో, మన పేరెంటింగ్ కానీ లేకుంటే ఏదైతే ఉందో, మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓన్లీ ఎడ్యుకేషన్ చదువు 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 అని చెప్పేసి వెంబడి పడుతున్నారు, కానీ స్పోర్ట్స్ పైన ఎంకరేజ్ చేస్తలేరు. దయచేసి మీరు ఇప్పుడు మన దగ్గర నీరవ్ చోప్రా కానీ మను భాకర్ కానీ అంతకుముందు ఎవరికైనా తెలుసా? మీకు ఎవరికైనా తెలుసా? మను భాకర్ కానీ నీరవ్ చోప్రా ఎవరికైనా తెలుసా? ఇప్పుడు వాళ్ళ దేశం మొత్తం తెలుసు కదా, అవునా కాదా? సో మీరు ఏదైతే కమిట్మెంట్ చేస్తుందో, ఇప్పుడు కబడ్డీ మీరు ఎంచుకున్నారు, కబడ్డీలో మీరు మీ ప్రావీణ్యం చూపించండి. మీరు అట్మోస్ట్ మ్యాక్స్ మీ పర్ఫార్మెన్స్ చూపిస్తే ఇక్కడ ఉన్న ఎంతో మంది స్పోర్ట్స్ లో ఆల్రెడీ నిష్ణాతులు ఉన్నారు. మీ పేరుని ఇంకొక స్థాయిలోకి తీసుకొని వెళ్ళి, ఇప్పుడు మండల స్థాయి ఉంది, నెక్స్ట్ డిస్టిక్, తర్వాత స్టేట్, ఈ విధంగా రిప్రజెంట్ చేసే విధంగా ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ ఎవరున్నారో మిమ్మల్ని అబ్జర్వేషన్ చేసి మిమ్మల్ని పై స్థాయికి తీసుకుని వెళ్తారు. Then మీరు నేషనల్స్ కూడా ఆడే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఎంచుకున్నది ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా మీరు ఆడే క్రీడ ఏదైతే ఉందో, ఐదర్ కబడ్డీ కావచ్చు, ఇంకో క్రీడ కావచ్చు, ఇంకో క్రీడ కావచ్చు, ఏదైనా సరే దానిలో పర్ఫెక్షన్ తెచ్చుకోండి, ఉన్నతంగా ఆడండి. అయితే చదువు అయితే చదువే అయి ఉండొచ్చు, ఏది ఉన్నా సరే దానిలో పర్ఫెక్షన్ తెచ్చుకొని మంచిగా దాన్ని ఇంట్రెస్ట్ పెట్టి చేయండి, ఓకేనా? అయితే దీంట్లో ఇంతమంది పార్టిసిపేషన్ వల్ల మొత్తం అందరికందరు గెలవరు కదా, ఎవరో ఒక్కరే గెలుస్తారు. దాంట్లో అత్యుత్తమంగా ఆడిన వాళ్ళే గెలుస్తారు. నెక్స్ట్ టైం మీరు దాంట్లో ఇప్పుడున్న దాంట్లో లోపాలు ఏదైతున్నా లోపాలు సరి చేసుకుంటూ నెక్స్ట్ మ్యాచ్కు మీరు మళ్ళీ ఆడాల్సి ఉంటుంది, ఓకేనా? అందరు పోటీగా ఆడతారా? ఇంకోటి, ఘట్కేసర్ మండలానికి
అంతే, ఇక అంతే, గడ్నే ఉండు.
చాలా చరిత్ర ఉంది కబడ్డీ విషయంలో. ఇక్కడ ఉన్న గ్రామాలు, కొన్ని గ్రామాలు వేరే జిల్లాలలో, ఇప్పుడు నాది వరంగల్ ప్రాపర్, నాకు వరంగల్ కూడా తెలుసు. ఇక్కడ చౌదరిగూడ గ్రామం కానీ, కొర్రెంల గ్రామం కానీ, వెంకటాపురం గ్రామం కానీ, ఏదులాబాద్ ఊరు కానీ, ఈ విలేజ్లు కబడ్డీలో అత్యంత మంచి మంచి ప్లేయర్స్ను దేశానికి అందించినాయి. ఈ మండలానికి ఉన్న ప్రత్యేకత అది, ఘట్కేసర్ మండలానికి ఉన్న ప్రత్యేకత. సో మీరు ఈ ఘట్కేసర్ మండలానికి సంబంధించి ఎవరైతే మీ గత ప్లేయర్స్, మీ దగ్గర ఉన్న ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మైపర్ఫీ.
సన్మానం చేస్తున్నారు. మన దీంట్లో హెడ్ మాస్టర్ గారు ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. Head master cum physical director Sagar sir ఉన్నారు. ఫిజికల్ డైరెక్టర్ మా Sriram sir, incharge government general secretary.